స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథ సుధా లహరి. కథ తోక పీకుడుగాడు. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. తోక పీకుడుగాడు. ఒక ఊళ్ళో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. అతని దగ్గర వందల కొద్ది గొర్రెలు ఉండేవి. వాటిని అతను తన కళ్ళెంలో ఉంచేవాడు. అడవి ఆ ఊరికి దగ్గరలో ఉండడం వల్ల పులో తోడేల్లో వచ్చి గొర్రెలను ఎత్తుకుని పోతుండేవి. అందుకని అతను రాత్రంతా నిద్రపోకుండా గొర్రెల చుట్టూ తిరుగుతూ కర్ర చప్పుడు చేస్తూ నెగడు వేసుకుని మేలుకునేవాడు. నెగడు అంటే చలిమంట. ఒకరోజు అతను అతని భార్య పక్క ఊరికి అత్యవసరమైన పనిపైన వెళ్ళవలసి వచ్చింది. అతని స్నేహితులు ఎవరూ కూడా సమయానికి అందుబాటులో లేకపోయారు. చేసేది లేక తన పదేళ్ల కొడుకుని పిలిచినాడు. నాయనా, ఈ రోజు రాత్రి నువ్వు గొర్రెలను కాయాలరా. ఒక్క క్షణం కూడా నిద్రపోకూడదు. కర్ర చప్పుడు చేస్తూ కేకలు వేస్తూ తిరుగుతూనే ఉండాలి. ఎందుకంటే పులిగాడో గిలిగాడో వస్తాడు, జాగ్రత్త అని ఎన్నో హెచ్చరికలు జాగ్రత్తలు చెప్పి తాను వెళ్ళిపోయినాడు. అప్పటికే చీకటి పడింది. ఒక పులి వచ్చి సమయం చూసి గొర్రెను పట్టుకుపోదామని గొర్రెల మధ్యలో చేరింది. అది ఆ గొల్ల అతని మాటలు విన్నది. పులిగాడంటే నేను, గిలిగాడంటే ఎవరు? నాకన్నా గొప్పవాడేమో, నన్నేమైనా చేస్తాడేమో అని గిలిగాడి గురించి లోపల ఆలోచించుకుంటూ బెదిరిపోసాగింది. ఒక రాత్రి వరకు కాపలా కాస్తూనే ఉన్నాడు గొల్ల పిల్లవాడు. వాడికి బాగా నిద్ర ముంచుకు వచ్చేసింది. పైగా మంచు కురిసి విపరీతమైన చలి. కర్రపుల్లలు అయిపోయి నెగడు ఆరిపోయింది. గొర్రెల మధ్య పడుకుంటే వెచ్చగా ఉంటుందనుకుని బలమైన గొర్రె అనుకుని పులి మీద పడుకున్నాడు గొల్ల పిల్లవాడు. గిలిగాడు వచ్చాడ్రా నాయనా అని బెదిరిపోయి పరుగులంకించుకుంది పులి. ఈ గొర్రె ఇట్లా పరిగెడుతోంది ఏమిటా అని గట్టిగా రెండు చేతులతో దాని మెడను వాటేసుకున్నాడు. రెండు కాళ్ళను దాని పొట్ట చుట్టూ బిగించినాడు. అది మరింత బెదిరిపోయి వేగం పెంచి అడవిలోకి పరిగెత్తింది. వాడు మరింత బిర్రుగా పట్టుకున్నాడు. రాత్రంతా పరిగెత్తింది పులి. తెల్లవారుతుండగా అది గొర్రె కాదు పులి అని గుర్తించినాడు గొల్ల పిల్లవాడు. వాడి గుండెలో రాయిపడింది. ఈ పులి తనను తినేస్తుందేమోనని భయంతో తప్పించుకునే మార్గం కోసం వెతకసాగాడు. ఇంతలో కాస్త దూరంలో ఊడల మర్రి కనిపించింది. దాని దగ్గరికి వచ్చేసరికి ఒక్క ఉదుటిన ఎగిరి ఒక ఊడలు పట్టుకుని చెరచెరా పాకి ఒక చిటారు కొమ్మ కూర్చుని వణికిపోతున్నాడు. గొల్ల పిల్లవాడి పట్టు నుంచి తప్పించుకుని పులి గిల్లిగాడు వదిలిపెట్టాడురా నాయనా అని మరింత వేగంగా పరిగెత్తింది. పులి దూరంగా పరిగెత్తి వెళ్లడం చూసిన గొల్ల పిల్లవాడు చెట్టు దిగి దగ్గరలోనే ఉన్న పాడుబడిన చిన్న గుడిలోకి పోయి తలుపు గడియ వేసుకుని కూర్చున్నాడు. ఆ గడియ ప్రక్కనే ఒక కంత ఉంది. ఆ రంధ్రంలోంచి చూస్తూ కూర్చున్నాడు. పరిగెత్తుతూ పోతున్న పులిని ఒక నక్క ఆపింది.
ఇదేంటి పులిబావా ఇట్లా పరిగెత్తుతున్నావు? బాగా భయపడినట్టున్నావే, ఎవరైనా తరుముకొస్తున్నారా అని ప్రశ్నించింది. అవును నక్క బావా, రాత్రంతా గిలిగాడు నా మీద సవారీ చేసినాడు. ఇప్పుడే ఆ మర్రి చెట్టు దగ్గర నన్ను వదిలినాడు, మళ్ళీ వస్తున్నావు పరిగెత్తు అని త్వరపెట్టింది. ఆగాగు పులిబావా, నువ్వు చెప్పేది చూస్తుంటే గిలిగాడు కాదు మరేమీ కాదు, వాడు మనిషి ఉంటాడు. ధైర్యం తెచ్చుకో, పదవాడి సంగతి చూద్దాం. ఈ అడవికి రాజైన నీవు ఒక మనిషికి భయపడతావా అని ధైర్యం చెప్పింది. ఇద్దరూ కలిసి మర్రి చెట్టు దగ్గరికి వచ్చారు. మనిషి పాదముద్రలను గుర్తుపట్టింది నక్క. అతను సమీపంలోని గుడికి పోయి దాక్కున్నట్లు గుర్తించింది. నెమ్మదిగా చప్పుడు చేయకుండా గుడి దగ్గరికి వెళ్లి తలుపులో ఉన్న కన్నంలో నుంచి నక్క తన తోకను లోపలికి పెట్టి గడి తీయడానికి ప్రయత్నిస్తుంది. ఇదంతా కన్నంలో నుంచి చూస్తున్న గొల్ల పిల్లవాడు అదిరిపడి నక్క తోకను గట్టిగా పట్టుకున్నాడు. బెదిరిపోయిన నక్క తన తోకను బయటకు లాక్కోవడానికి ప్రయత్నించింది. మరింత గట్టిగా లాగుతున్నాడు గొల్ల పిల్లవాడు. నొప్పితో నక్కకు దిక్కు తోచలేదు. బలమంతా ఉపయోగించి తోకను బయటకు లాక్కుంది. తోకకున్న కుచ్చుల రోమాలన్నీ వాడి చేతులకు వచ్చాయి. నొప్పి తట్టుకోలేక నక్క ఒక్క ఉదుటిన పరుగు తీసింది. పులిబావా పులిబావా పరిగెత్తు పరిగెత్తు, వీడు గిలిగాడు కాదు ఏమి కాదు, తోక పీకుడుగాడు అని కేక పెట్టింది. పులి నక్క బతుకు జీవుడా అని పరుగు తీశాయి. కాసేపయ్యాక బయటకు వచ్చిన గొల్ల పిల్లవాడు ఊరి వైపు పరుగు తీశాడు. ఇల్లు చేరిన తర్వాత విషయం తెలుసుకున్న గొర్రెల కాపరి గొర్రెల కాపలాకు నాలుగు మంచి కుక్కలు పెంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. భయం భయాన్ని పెంచుతుంది. భయం మన శక్తిని మరిపింపచేస్తుంది. భయం మనల్ని పిరికి వాళ్ళను చేస్తుంది. పులిగాడి కంటే గిలిగాడు ఎక్కువైనాడు అనే సామెత ఈ కథలోంచి పుట్టుకొచ్చింది. ఇది పిల్లలకే గాక పెద్దలకు మంచి సందేశం ఇస్తుంది. అనవసర భయాలు అంత బలం కలిగిన పులిని పిల్లిలాగా ఎలా మార్చిందో మనము అంతే. అనవసర భయాలతో సందేహాలతో జీవితాన్ని చేజార్చుకుంటాము. లోతుగా ఆలోచిస్తే ఒక జీవిత సత్యాన్ని ఎరుకుపరచగల సత్తా ఈ కథకు ఉంది. తోక పీకుడుగాడు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to కథా సుధా లహరి ఛానల్.